నగరపాలక సంస్థ వారు ఒక్కసారి కంబాల చెరువు పార్కు దగ్గరున్న ఈ పరిస్థితిని చూడండి. పార్కు బయట ఇది కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ఇదే పరిస్థితి. ఈ జీపు సుమారు 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నట్టుగా ఒక సమాచారం. అక్కడి నుంచి వాళ్ళు తీయరు. ఈ కరెంటు స్తంభాలు కూడా అదే పరిస్థితి. ఇవి కూడా గత 2 సంవత్సరాలుగా గతంలో కూడా మేము వార్తలు ప్రసారం చేయడం జరిగింది. ఇలాంటి చెత్త అంతా తీసేస్తే బాగుంటుంది. ఎందుకంటే అది ఉపయోగపడుతుందంటే ఉంచండి, ఇబ్బంది లేదు. కానీ అది ఎందుకు పనికొస్తుంది, ఎందుకు ఉపయోగపడుతుంది? అలాంటివి చిన్న చిన్నవే చూసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మనం చారిత్రాత్మక నగరం కదా, అందుకోసం. ఇదిగో ఇక్కడ ఎందుకు ఇది బద్దలు కొట్టారో తెలియదు, కానీ అలాగే వదిలేశారు. దేనికోసం? ఇక్కడ ఊచలు పైకి వచ్చేసి ఉన్నాయి. పొరపాటున అటుగా వచ్చేవాళ్ళు ఇటుగా వెళ్ళేవాళ్ళు ఏదైనా చిన్న తగిలి పడితే ఆ ఢీకొన్న వాహనం వల్ల ప్రమాదం ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈ ఊచల వల్ల మాత్రం ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? నిన్నగాక మొన్న ప్రారంభించిన అల్లూరి సీతారామరాజు గారి స్టాట్యూస్ మదర్ తెరీసా పార్కులో ఇదిగో ఇది పరిస్థితి. ఇది గత 3 నెలలుగా ఇలాగే ఉన్నట్టుగా చెప్పుకొస్తున్నారు అక్కడున్న వాళ్ళు. మరి ఇలాంటి చిన్న చిన్నవే ఎందుకు వదిలేస్తున్నారు? ఆ చుట్టుపక్కల ఎలా పాడైందో చూడండి, ఎందుకు అలా ఇచ్చేయడం? సో ఇలాంటివి అసౌకర్యాలు లేకుండా చిన్న చిన్న మరమ్మతులు పెద్దవి కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఇది కూడా అదే పరిస్థితి. ఇది కూడా కంబాల చెరువే. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా కంబాల చెరువు దండి మార్చ్ దగ్గర నుండి సిగ్నల్ పాయింట్స్ వరకు ఈ మధ్యలో ఉన్నవి ఇవన్నీ కూడా. ఒక్కసారి వీటి మీద దృష్టి పెట్టి నగరానికి వచ్చేవారికి కాస్త ఆహ్లాదాన్ని ఇవ్వాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఇది ఏదో శిథిల నగరంలా మారింది ఉండే కొద్దీ. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.